Hi friends, welcome to our channel Exam Circle Telugu. ఈరోజు మనకు హైకోర్టు నుండి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనకు వేకెన్సీస్ వచ్చేసి టోటల్ థర్టీ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి క్వాలిఫికేషన్ కేవలం సెవెంత్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే అవకాశం ఇచ్చారు. టెన్త్ క్లాస్ కంటే ఎక్కువ విద్యార్హత ఉన్నవారు వీటికి అర్హులు కాదు. ఈ పోస్టులకు ఏజ్ వచ్చేసి eighteen to forty six years వరకు అవకాశం ఇచ్చారు. బీసీ, ఎస్సీ మరియు ఎస్టీ వాళ్లకు ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్టెన్షన్ ఉంది. మరియు పోస్టులకు సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ఆల్రెడీ ప్రారంభమైంది. మనకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి సెవెంత్కి స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చేసి మార్చి సెకండ్కు అప్లికేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఈ పోస్టులకు మనకు ఫార్టీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఈ సమయం వచ్చేసి సిక్స్టీ మినిట్స్ ఉంటుంది. దీంట్లో మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఉంటాయి. ఓపెన్ కేటగిరీ మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి. బీసీ వాళ్ళకి థర్టీ ఫార్టీ పర్సెంట్ రావాలి. మరియు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు thirty five percent qualifying marks రావాలి. ఈ ఫార్టీ ఫైవ్ మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఓఎంఆర్ బేసిస్లో ఉంటుంది. అండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్ నుండి కూడా మనకు డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి మరొక నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇవి టోటల్ వేకెన్సీస్ వచ్చేసి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి టెన్త్ క్లాస్ ఉండాలి. టెన్త్ క్లాస్తో పాటు మనకు L M V light motor vehicle driving licence ఉండాలి. ఈ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని కారు నడపడంలో మూడు సంవత్సరాల కనీస అనుభవం ఉండాలి. ఫస్ట్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్లో క్వాలిఫై అయిన వారిని ఇంటర్వ్యూకి పిలుస్తారు. ఈ ఇంటర్వ్యూలో వన్ is to three నిష్పత్తిలో మనకు షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకు ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది.